అందరికీ హాయ్ అండి. నేను ఇంతకుముందు వీడియోలో చెప్పాను కదా, డ్రాగన్ తోటలో మధ్యలో మునగ వేసామని. చూడండి మునగ చెట్లు ఎంత పొడుగ్గా పెరిగాయో. అయితే ఎండ నుంచి రక్షించడానికి అని చెప్పి మేము ఈ మునగ వేసాము డ్రాగన్ తోటలో మధ్యలో. అయితే ఇవి వర్షాకాలము వీటికి నీడ అవసరం లేదు, ఒక ఎండాకాలమే నీడ అవసరము. అయితే మరి వర్షాకాలము మునగ చెట్లు ఉంటే వెలుగు పడదు ఈ డ్రాగన్ మొక్కల మీద. డ్రాగన్ మొక్కలకి వర్షాకాలం వెలుగు చాలా అవసరం. వెలుగు మంచిగా ఉంటేనే పూత కానీ కాత కానీ మంచిగా వస్తుంది అన్నమాట. అందుకని వర్షాకాలం ఏం చేస్తామంటే మధ్యలోకి కట్ చేసుకుంటాము ఈ మునగ చెట్లను. ఇంకా చూడండి ఇక్కడ కట్ చేసుకుంటాం అన్నట్టు. అంటే ఆ డ్రాగన్ మొక్కకి ఎంత హైట్లో ఉందో అంత హైటు ఈ మునగ మొక్కను కట్ చేసుకున్నట్టయితే మనకి వర్షాకాలం నీడ లేకుండా ఉంటుంది, అంటే చీకటిగా ఉండదు అన్నమాట. ఈ మునగ చెట్లు ఇట్లనే ఉంచుకున్నట్టయితే మొత్తం చీకటిగా అమ్మేసి మనకి పూత కానీ కాత కానీ ఇబ్బంది అవుతుంది, రాదు. అందుకని చెప్పి ఇప్పుడు కేవలం ఎండాకాలం నీడను కల్పించడానికి మాత్రమే మేము ఈ మునగ వేసాము. అంటే నీడనే కాకుండా మనకి దిగుబడి కూడా వస్తుంది, మునగ కాయలు కూడా వస్తాయి. వచ్చినాయి మాకు ఇంతకుముందు వచ్చినాయి. అయితే ఇది ఫస్ట్ టైం కదా, మేము సెప్టెంబర్లో వేసాము. సెప్టెంబరు అక్టోబర్లో ఈ మునగ విత్తనాలు వేసాము. అది ఇప్పుడు మంచిగా పూత కాత కూడా వచ్చింది. కానీ ఇప్పుడు తీస్తాము. ఇంకా ఈ రోహిణి కార్తీలో ఎండలు బాగా ఉంటాయి కదా, ఈ రోహిణి కార్తీ మట్టుకు ఉంచి ఈ కార్తీ వెళ్ళిపోగానే మేము ఇవి కట్ చేసేస్తాము. కట్ చేసేటప్పుడు కూడా నేను వీడియో తీసి చూపిస్తాను. అయితే ఈ మునగ ఆకును కూడా తెంపి మేము నీడలో ఆరబెట్టి మునగాకు పౌడర్ చేయాలనే ఆలోచన కూడా ఉంది. అంటే సమయము మాకు కలిసి వస్తే కుదిరితే మేము చేస్తాము. చూడండి ఈ మునగ చెట్లు ఉండడం వల్ల ఆ చల్లటి గాలికి ఆ నీడ వల్ల మాకు ముందే సీజన్ కంటే ముందే ఆ మొగ్గలు వచ్చినాయి. అంటే సీజన్ ఎప్పుడు స్టార్ట్ అవుతుందంటే వర్షాలు పడంగానే స్టార్ట్ అవుతుంది. అప్పుడు రోహిణి కార్తీలో వర్షాలు పడతాయి కదా, ఆ రోహిణి కార్తీ అయిపోగానే మనకి మొగ్గ పూత స్టార్ట్ అవుతుంది. అయితే ముందే వర్షాలు పడినాయి కదా, ఆ వర్షానికి ఈ చల్లటి గాలికి ముందే పూత వచ్చేసింది. అయితే మేము చాలామంది అడుగుతున్నారు, అయితే మునగకి వాటర్ ఎట్లా ఇస్తున్నారు మరి అని. అయితే మేము ముందే మేము డ్రిప్పు వేసుకునేటప్పుడే ఇట్లా ఆప్షన్ ఇచ్చుకున్నాం అన్నమాట. అంటే ఫైవ్ ఫీట్లకు ఒక ఆప్షన్ ఇచ్చుకున్నాము. ఇట్లా డ్రిప్పు ఈ పైపులు కనిపిస్తున్నాయి కదా, ఇలాంటివి ఫైవ్. ఇప్పుడు ఎవరైనా ఓన్లీ డ్రాగన్ మొక్క వేసుకునే దగ్గరనే ఇట్లా ఆప్షన్ ఇచ్చుకున్నారు, ఈ డ్రిప్ ఆప్షను. అంటే డ్రాగన్ మొక్కలు కొంతమంది టెన్ బై టెన్ ఇచ్చుకున్నారు, కొంతమంది ఎయిట్ బై లెవెన్ ఇచ్చుకున్నారు, కొంతమంది ట్వెల్వ్ బై ట్వెల్వ్ ఇచ్చుకున్నారు. మేమైతే టెన్ బై టెన్ ఇచ్చాము. ఆ టెన్ బై టెన్కే కాకుండా మేము ఫైవ్ ఫీట్స్కి ఒకటి, అంటే ఫైవ్ బై ఫైవ్ ఇచ్చామన్నమాట. ముందే ఫైవ్ బై ఫైవ్ అంటే ఫైవ్ ఫీట్లకు ఒక ఆప్షన్ ఇచ్చినాం, డ్రిప్ ఆప్షన్. టెన్ ఫీటుకి టెన్ ఫీట్కి డ్రాగన్ పెట్టాము. ఆ మధ్యలో ఫైవ్ ఫీట్ ఉంటుంది కదా, ఆ ఫైవ్ ఫీట్ దగ్గర ఇప్పుడు మునగ పెట్టామన్నమాట. మునగ కానీ ఇంకో ఇది స్టార్ ఫ్రూటు, ఇంకా కూరగాయ మొక్కలు, మాకు ఇంకా ఏదై ఏ పళ్ళ మొక్క కావాలన్నా కూడా ఈ మధ్యలో వేసుకోవచ్చు అని చెప్పి మేము ఈ విధంగా ముందే డ్రిప్పు ముందే ఆలోచించి ఏదో ఒకటి ఈ మధ్యలో కూడా అంతర పంట ఏదో ఒకటి వేసుకుంటాం కదా అన్న ఆలోచనతోటి ముందే ఇచ్చామన్నమాట. అయితే మేము ఇంతకుముందు తోటలు చూడడానికి వెళ్ళినప్పుడు వాళ్ళు కూడా మునగ వేసిండ్రు నీడను కల్పించడానికని. అందుకని మేము కూడా ముందు ముందు మునగ వేస్తావేమో, ఇంకేమన్నా అంతర పంట వేస్తావేమో అన్న ఆలోచనతోటి మేము ముందే ఈ డ్రిప్ ఆప్షన్ ఇచ్చుకున్నాం అన్నమాట. అయితే ఇట్లా ఈ మధ్యలో డ్రిప్ ఇచ్చుకోకపోయినా కూడా ఇప్పుడు మనము దీనికి మనం కల్పించుకోవచ్చు వాటర్ ఫెసిలిటీ. ఎట్లా అంటే మనము ఎక్స్ట్రా ఇచ్చి ఇస్తాం కదా, లాస్ట్కి మనము ఫిల్టర్ చేసి క్లీన్ చేసుకోవడానికి, పైపులు క్లీన్ చేసుకోవడానికని మనము ఓపెన్ చేసుకోవడానికని ఈ దోయించు పైపుకే క్యాప్ పెట్టి ఉంచుకుంటాము. ఇది ప్రతి ఒక్కళ్ళకి ఆప్షన్ ఉండే ఉంటుంది. నేను ఇప్పుడు వీడియోలో చూపించలేదు, కానీ ప్రతి ఒక్కళ్ళకి ఆ చివర్లో అయినా ఏదో ఒక చివరైనా ఉంటుంది. మనం అక్కడి నుంచి మళ్ళీ కాలువల ద్వారా అయినా లేకపోతే అక్కడ నుంచి పైపుల ద్వారా అయినా నీళ్ళు ఇచ్చుకోవచ్చును. అయితే కొంతమంది అన్నారన్నమాట, మేము మధ్యలో మునగ వేసామంటే మరి వాటర్ ఎట్లా ఇస్తున్నారు, మళ్ళీ వాటర్ ఇవ్వడం కష్టము అని. అయితే ఈ మునగ ఒకవేళ మధ్యలోకి కట్ చేయకుండా మొత్తమే తీసేయాలన్నా కూడా తీసేసుకోవచ్చును కింది వరకు. చూద్దాం, మేము ఈ సంవత్సరం అయితే ఉంచాలనుకుంటున్నాము. చూద్దాం అది ఎంత దానివల్ల ఏమన్నా సమస్య వస్తుందా, ఇబ్బంది అవుతుందా, బెనిఫిట్స్ ఉంటాయా అని చూసి ఇప్పుడైతే మేము ఈ వర్షాకాలము ఇట్లా కట్ చేస్తాము. మధ్యలోకి కట్ చేసి ఆ మునగాకుని శుభ్రంగా కడిగి నీడలో ఆరబెట్టి పౌడర్ చేద్దాం అనుకుంటున్నాము. అయితే మునగనే కాకుండా అది ఆముదం కూడా వేసుకోవచ్చు. ఈ ఆముదము మొక్క ఏంటంటే వాటికి నీళ్ళు ఎక్కువ అవసరం ఉండదు, నీళ్ళు లేకపోయినా అవి పెరుగుతుంది తక్కువ నీళ్ళతోటైనా. చూడండి మునగ అక్కడ మేము అంటే కొన్ని విత్తనాలు పడి అట్లా మొలకెత్తాయి మునగ, సారీ మునగ కాదు ఆముదము.
ఆముదం మొక్కలు అట్లే ఉంచాము, నేను ఇంతకుముందు చూపించిన కదా, అది అది మళ్ళీ వస్తుంది వీడియోలో చివర్లో. అయితే ఆముదం ఏంటంటే పెద్దగా ఉంటాయి కదా ఆముదం మొక్క ఆకులు, ఆకుల వల్ల కూడా మంచి నీడ వస్తుంది వీటికి. కాకపోతే ఆముదం మొక్కకి ఏంటంటే పురుగు ఎక్కువ వస్తుందంట. ఆ నల్లటి పురుగు, లద్దె పురుగు ఏదో అంటారు, ఇట్లా ఆకు తొలిచే పురుగు అంటారు. సారీ, లద్దె పురుగు కాదు, అది పచ్చ పురుగు అంటారు, కత్తెర పురుగు అంటారు. ఆ పురుగుని ఆ పురుగు బాగా వస్తుంది. అందుకని చెప్పి అది వేసుకోరు చాలామంది, ఆముదం వేసుకోరు. ఈ మునగ.